ఈ అర్ధ రూపాయికి పాట కావాలన్న ఆసామి మీలో ఎవరు బాబు? మీరా? మీరా? అక్క అయిపోయాడు. ఎవరు? ఈ అర్ధ రూపాయి ఆసామి. ఇది ఇది చెల్లని కాసే, అందుకే ఆసామి అడ్రస్సే లేదు. ఏది? ఈ పూల రంగడెవరో? ఎవరో అపరమన్ముద్రై ఉంటాడు. చాటంత మొహానికి చాటెందుకో? చాటంత మొహం కాదే, అదిగో ఆ గాంధీ టోపీ. పాపం ఆయన కాదే, ఇదిగో ఈ కళ్ళజోడు అతను. కళ్ళజోడానికి కళ్ళెక్కడ కనిపిస్తాయి? అదిగో ఆ తలపాగా పెట్టుకుని బాణ పట్టేసి కూర్చున్నాడే ఆయనే. ఆయన షావుకారు, డబ్బు ఖర్చు అయ్యే పనులేమీ చేయడు. ఇదిగో ఈ కాకి టోపీ, పాపం ఆ అబ్బాయి కాదే, ఇదిగో మెడకేదో కట్టు కూర్చున్నాడే అతనే ఈ పూల రంగడై ఉంటాడు. అవునే, అలాగే ఉన్నాడు. పిలు. అదేమిటి పారిపోతున్నాడు?
రమ్మంటే రాడు పెద్ద సోగ్గాడ హో సోగ్గాడు. రమ్మంటే రాడు పెద్ద సోగ్గాడ హో సోగ్గాడు. అంటే రాడు పెద్ద సోగ్గాడ హో సోగ్గాడు. ఈదులన్నీ కాస్తాడు సోగ్గాడు, ఈల వేసి నక్కుతాడు సోగ్గాడు. బూసులాడబోయి ఆ పిల్లగాడు భలే బుబలాట పడతాడు సోగ్గాడు. రమ్మంటే రాడు పెద్ద సోగ్గాడ హో సోగ్గాడు. చిటికేసి పిలుస్తాడు పోరగాడు, కళ్ళు సిట్లించి చూస్తాడు పోరగాడు. చిటికేసి పిలుస్తాడు పోరగాడు, కళ్ళు సిట్లించి చూస్తాడు పోరగాడు. కొంగు తాకితే చాలు సక్కనోడు, ఒళ్ళు చెమట పోసి వణుకుతాడు సోగ్గాడు. రమ్మంటే రాడు పెద్ద సోగ్గాడ హో సోగ్గాడు. నడుము చిన్నది నాజూకైనది నారాణి అంటాడు సోగ్గాడు. ఆ నడుము చిన్నది నాజూకైనది నారాణి అంటాడు సోగ్గాడు. సెంటు పూసుకొస్తాడు చిలకరాజు, జంట కూడమంటాడు జమీందారు. తాళి కట్టమంటే ఆ ధర్మరాజు తన దారి చూసుకుంటాడు సోగ్గాడు. రమ్మంటే రాడు పెద్ద సోగ్గాడ సోగ్గాడు, సోగ్గాడ సోగ్గాడు, సోగ్గాడ సోగ్గాడు. రమ్మంటే రాడు పెద్ద సోగ్గాడ సోగ్గాడు.